Hospital దగ్గర హార్న్ వేస్తే ఫైన్ పడుతుందని తెలుసా? అసలు సైలెన్స్ జోన్ అంటే కంప్లీట్ సైలెన్స్ ఉండాలా? మన డైలీ లైఫ్లో మనం చాలాసార్లు బోర్డు చూస్తాం సైలెన్స్ జోన్ అని. కానీ నిజంగా సైలెన్స్ జోన్ అంటే కంప్లీట్ క్వైట్ అని అనుకుంటాం కదా, అదే biggest misunderstanding. Actually silence zone అంటే కంట్రోల్డ్ సౌండ్ ఏరియా. ఇండియాలో సైలెంట్ జోన్స్ మోస్ట్లీ ఎక్కడ ఉంటాయంటే hospitals, courts, schools, colleges, old age homes. ఇవే ప్లేసెస్ ఎందుకు చూస్ చేశారంటే ఇక్కడ కాన్సన్ట్రేషన్, రికవరీ, మెంటల్ పీస్ చాలా ఇంపార్టెంట్. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే గవర్నమెంట్ క్లియర్గా డెసిబల్ లిమిట్స్ ఫిక్స్ చేసింది. డే టైంలో సైలెంట్ జోన్లో సౌండ్ లిమిట్ అరౌండ్ 50 డెసిబల్స్ ఉండాలి. నైట్ టైంలో అరౌండ్ 40 డెసిబల్స్ ఉండాలి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నార్మల్ కాన్వర్సేషన్ ఒక 60 డెసిబల్స్ ఉంటుంది. కాబట్టి horn sound, especially unnecessary horn, silence జోన్లో డేంజరస్ అవుతుంది. ఇందుకే సైలెన్స్ జోన్లో అనవసరంగా హార్న్ కొట్టడం నిషేధం అండ్ ఇల్లీగల్. లౌడ్ స్పీకర్స్ కూడా రిస్ట్రిక్టెడ్. ఫంక్షన్స్కి స్పెషల్ పర్మిషన్ కావాలి. సైన్స్ సైడ్ నుంచి చూస్తే కంటిన్యూస్ నాయిస్ వల్ల, ఎక్కువ శబ్దం వల్ల బీపీ పెరగడం, నిద్రకు భంగం కలగడం, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవ్వడం, ఇంకా పేషెంట్స్ రికవరీ స్లో అవ్వడం లాంటి సమస్యలు వస్తాయి. ఇది రీసెర్చ్లో క్లియర్గా ప్రూవ్ అయింది. అందుకే సైలెన్స్ జోన్ అనేది రూల్స్ కాదు, హెల్త్ ప్రొటెక్షన్ సిస్టమ్ లాంటిది. ఒకవేళ సైలెన్స్ జోన్లో రూల్ని వయలేట్ చేస్తే ఫైన్ పడుతుంది, వెహికల్ సీజర్ ఛాన్స్ కూడా ఉంటుంది. ప్లేస్ బట్టి డిపెండ్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హాస్పిటల్ దగ్గర హార్న్ వేయబోతున్నప్పుడు ఒకసారి ఆలోచించండి. మీరు సౌండ్ కంట్రోల్ చేస్తే మీరు ఎదుటివారి లైఫ్ని ఈజీ చేస్తున్నారు అని అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి simple but powerful facts miss అవ్వకుండా ఉండాలి అంటే Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే sometimes silence itself tells a story. Thank you for watching.